హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉగాది కానుకగా ఉగాదికి ముందే వీళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తను సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. సో వీళ్ళందరికీ ఉచిత విద్యుత్ అందించబోతున్నారు. అంటే current bill కట్టనవసరం లేదనమాట. సో ఎవరికి శుభవార్త వర్తిస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో రాష్ట్రంలోని చేనేత కార్మికుల ఇళ్లకు 200 యూనిట్ల వరకు, పవర్ లూమ్స్కు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించేందుకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. చేనేత రంగం తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా చేనేత కుటుంబాలకు ఆర్థిక భారం తగ్గించేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. ఈ పథకం అమలుతో చేనేత కార్మికుల విద్యుత్ బిల్లుల భారం తగ్గి ఉపాధికి ఉపశమనం అవుతుంది. చేనేత ఉత్పత్తుల వ్యయాన్ని తగ్గించి కార్మికులకు మరింత లాభదాయకమైన పరిస్థితులు లభిస్తాయి. చేనేత పరిశ్రమ పునరుజ్జీవనం పొందేందుకు ప్రభుత్వం సహాయం అందించనుంది. సో ఈ విధంగా నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో చేనేత కార్మికులకు సంబంధించి ఇళ్లకు ఉచితంగా 200 యూనిట్ల వరకు, అలాగే పవర్ లూమ్స్కు 500 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందించడానికి కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలపడం జరిగింది. దీన్ని ఏప్రిల్ నుండి ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.